ఇట్లా అంటారు లోపల ఉండేది.
Hello viewers, welcome back to my channel. I'm Veda Vaidyam. ఈరోజు అయితే ఇంకొక అన్బాక్సింగ్ వీడియో అనమాట. చాలా పెద్ద పార్సలే రిసీవ్ అయితే చేసుకున్నాను. సో ఈ పార్సల్లో మొక్కలు ఏమేమి ఉన్నాయి అనేది అయితే చూపిస్తాను. సో ఇది ఒక వెరైటీ స్పెషల్ మొక్కలు అనమాట. సో ఇంటి అందాన్ని కూడా పెంచే మొక్కలు, చాలా పెద్ద పెద్దగా పెరిగి మనకు బ్యూటిఫుల్గా ఆర్నమెంటల్ పువ్వుల్లాగా వస్తాయి. అండ్ వన్ వీక్ కంటే అంటే వన్ మంత్ వరకు అంటే మంచిగా పువ్వులు అయితే ఉంటాయి. సో లేట్ చేయకుండా ఈ పార్సల్లో ఏమున్నాయి మొక్కలు, ఇంకా ఎంత కాస్ట్ పడింది, సో డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఎండ్ వరకు అయితే వీడియోని చూడండి. సో కంప్లీట్గా ఒక్కొక్క మొక్క ఎలా వచ్చింది అనేది అయితే చెప్తాను. సో ఇప్పుడైతే మా అమ్మ మా చెల్లెలు అయితే ఈ పార్సల్ని ఓపెన్ చేస్తూ ఉన్నారు. పైన కార్డ్బోర్డ్ అంతా కూడా అట్ట బాక్స్లంతా నీట్గా ప్యాకేజింగ్ చేసి సేఫ్గా పంపించాను. సో that మొక్కలు ఏవి డ్యామేజ్ కాకుండా. సో పెద్ద పార్సల్ కాబట్టి కొంచెం దూరం ఉంటే ప్లేస్ అనేది కొంచెం లేట్గా అయితే అవుతుంది కాబట్టి సో లేట్ అయింది కదా అని ఏమి పార్సల్ అలాంటివి క్యాన్సిల్ చేయకండి. సో వాళ్ళకి మెసేజ్ పెడుతూ ఉంటే మీకు ఎప్పుడు వస్తుంది అనేది అయితే చెప్తారు. కొన్నిసార్లు స్టాక్ లేనప్పుడు లేదంటే కొంచెం డిలే ఉన్నప్పుడు వాళ్ళే మీకు మెసేజ్ అనేది పెడతారు. సో నాకు కూడా కొన్ని టైమ్స్ అయితే మెసేజ్ పెడుతూ ఉన్నాను అనమాట. కొంచెం లేట్ అయితే అయ్యింది, బట్ పంపించేటప్పుడు మీకు వాళ్ళు మెసేజ్ అయితే చేస్తారు. సో ఇలాంటి టైం అయితే అవుతుంది అనేది. సో చూసారు కదా, ఇలా ఒక్కొక్క మొక్కకి కూడా నీట్గా ప్యాకేజింగ్ అయితే చేశారు. మట్టితో సమేతంగా పాలిథీన్ కవర్లోనే ఈ మొక్కలు అయితే వచ్చాయి. సో చివర్లో చూడండి, ఎండ్గా ఈ మొక్కలు అనేది ఇష్టం అవుతుంది. రిసార్ట్ లాగా మన ఇంటిని పెద్దగా అందంగా చేసుకోవచ్చు అనమాట. ఒకసారి మీరు ఈ మొక్కని నాటితే ప్లేస్ అంతా కూడా కవర్ అనేది చేసేస్తుంది. సో మరింత అందాన్ని ఎక్కువగా చేస్తుంది అనమాట. సో ఈ సమ్మర్ స్పెషల్గా మీరు తెప్పించుకోవచ్చు, ప్లేస్ ఎక్కువగా ఉంటే, ఎక్కువ స్థలం అలా ఉంటే, లేదంటే పాట్లో కూడా పెంచుకోవచ్చు. ఒక మూలలో అలా పెట్టినా కూడా మంచిగా పెరుగుతాయి. సో లేదన్నా కూడా మీరు జూన్ సీజన్లో కూడా వర్షాకాలం ఎప్పుడైతే స్టార్ట్ అవుతుందో అలాంటి టైంలో కూడా తెప్పించుకోవచ్చు. సో నేనైతే ఇప్పుడు బెటర్ అనిపించింది, సో అందుకనే.
ఇంకా ఈ స్పెషల్ వెరైటీ మొక్కల కోసం అయితే ఆన్లైన్ వెబ్సైట్లో అంతా కూడా చూశాను. బట్ కలర్స్ కూడా అంత వెరైటీ అయితే లేదు. బట్ ఫేస్బుక్లో సెర్చ్ చేస్తూ ఉంటే వీళ్ళ పేజ్ కనిపించింది అనమాట. అందులో చాలా రకాల వెరైటీ మొక్కలు అయితే ఉన్నాయి. అందులో నాకు హెలకోనియా మొక్కలు కావాల్సి ఉంది కాబట్టి సో చూడగానే నాకు నచ్చి, ఇంకా వీళ్ళది పెద్ద గార్డెన్ అయితే ఉంది. సో అందులో ఈ మొక్కలన్నీ కూడా హెల్తీగా కనిపించాయి. సో నమ్మకం అయితే కుదిరిందనమాట, ట్రస్ట్ వచ్చి సో వీళ్ళకైతే మెసేజ్ చేశాను. మెసేజ్ చేయగానే రిప్లై అనేది అయితే ఇచ్చారు. సో అందులో నాకు ఈ మొక్కలు ఒక్కొక్క మొక్క చాలా హెల్తీగా అనిపించింది. సో ఇవి ఏంటో కాదు, ఇంతకు ముందు నా వీడియోస్లో మీరు రెడ్ అండ్ ఎల్లో కాంబినేషన్ ఉన్న హెలకోనియా సీత జడ మొక్కలు చూపించాను కదా, పువ్వులు లైన్గా జడ వేసినట్టుగా ఉంటాయి కదా. సో అందులోనే ఇవి కలర్స్ అన్నమాట. ఒకటి ఆరెంజ్, ఇంకొకటి hot red and yellow combination, ఇంకొకటి లైట్ పింక్ కలర్ ఉన్నది, ఇంకొకటి ఇంకొంచెం మిక్స్ అయితే ఉంది. సో ఈ విధంగా నాలుగు మొక్కలు అయితే తెప్పించాను. సో వాటి కలర్స్ అన్నీ కూడా పైన ఇలా మెన్షన్ చేసి ఉంటారు. ఇంకా మొక్కలు చూస్తున్నారు కదా, చాలా హెల్తీగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. సో ఒక మొక్క కాకుండా అందులో నాలుగైదు పిలకలు వేసుకొని మొక్క అయితే ఇలా అరటి పండు మొక్క ఎలా ఉంటుందో అలా ఉంటాయి. అరిటాకుల్లాగా పెద్ద పెద్దగా ఇంట్లో ఆకులు అనేవి వచ్చి పువ్వులు అనేవి చాలా పెద్దగా అయితే వస్తాయి. ఇంకా ఈ వెరైటీ స్పెషల్ మొక్కలు అయితే ఒక్కొక్క మొక్క నాకు త్రీ ఫిఫ్టీ రూపీస్ అయితే పడింది. ఇంకా మీరు వెరైటీ క్రీపర్స్ ఇలాంటివి చూస్తే రేర్గా దొరికేవి, కొంచెం హై కాస్ట్ అనేది అయితే ఉంటాయి. బట్ ఇవి రేర్ ప్లాంట్స్ కాబట్టి కొన్ని ప్లేస్లలో కొన్ని గార్డెన్స్లోనే దొరుకుతాయి కదా. సో అందులో కూడా ఒక మొక్కే కాదు, మంచిగా హెవీగా వచ్చినందుకు సో నాకు వర్త్ అనిపించింది. మరి ఈ మొక్కలు ఎక్కడా కనిపించలేదు. సో ఆన్లైన్లో నాకు ఇంతకంటే కూడా హెవీ కాస్ట్ అనిపించాయి కాబట్టి నాకు బెటర్ అనిపించింది. సో అందుకనే నేనైతే తెప్పించుకున్నాను నాలుగు మొక్కలు. సో మీకు బెటర్ అనిపించి ఎవరైనా నాకు హెలకోనియా మొక్కలు పెంచాలి అనుకుంటే ఇంకా కాంటాక్ట్ డీటెయిల్స్ అంతా కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో అలాగే స్క్రీన్ పైన మెన్షన్ చేస్తాను. సో కావాలనుకున్న వారు ఒకసారి మెసేజ్ చేసి చెక్ చేయండి. ఇంకా ఇదేం ప్రమోషనల్ వీడియో కాదు. సో అందరికీ మీకు కూడా ఇలాంటి అన్బాక్సింగ్ వీడియోస్లో ఎలాంటివైనా మొక్కలు వెరైటీ తెప్పించినప్పుడు సో మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుంది అనే దానికి సో చేస్తూ ఉన్నాను అనమాట. సో హెలకోనియావి ఎన్నో అన్బాక్సింగ్ వీడియోస్ చూశాను అనమాట, ఎలా వచ్చాయి మొక్కలు అనేది. సో నాకైతే కనిపించలేదు. సో ఇలా ఎవరైనా కొత్త కొత్త మొక్కలు తెప్పించుకోవాలి అన్న వారికి యూజ్ అవుతుందనే రీజన్కి సో నేనేమైనా ఇలాంటి మొక్కలు తెప్పించుకున్నప్పుడు అన్బాక్సింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. I hope ఈరోజు ఈ వీడియో మీ అందరికీ హెల్ప్ఫుల్ అయ్యింది అనుకుంటూ ఉన్నాను. Thank you for watching. Happy gardening.